ప్రధాని మోదీ విరామం లేకుండా దేశమంతా చుట్టేస్తున్నారు. నెల రోజుల నుండి తీరిక లేకుండా ప్రధాని పర్యటనలు కొనసాగుతుండగా ఇవాళ మరో రాష్ట్రంలో పర్యటించనున్నారు. నేడు శ్రీనగర్లో పలు అభివృద్ధి ప్రాజెక్టులను ఆవిష్కరించి బహిరంగ సభలో ప్రసంగిస్తారు ప్రధాని. 370 ఆర్టికల్ రద్దు తరువాత ప్రధాని మోదీ తొలిసారిగా కశ్మీర్ను సందర్శించనున్నారు. మోదీ శ్రీనగర్ బక్షీ స్టేడియంలో వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ కశ్మీర్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. కేంద్రపాలిత ప్రాంతంలో వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించేందుకు సుమారు 5,000 కోట్ల రూపాయల విలువ చేసే పథకాలను మోదీ ప్రారంభిస్తారు. అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండడం, జమ్మూ కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు ప్రకటించాలని ప్రతిపక్షాలు కోరుతూ ఉండటంతో ఇవాల్టి ప్రధాని పర్యటన రాజకీయ ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రధాని మోదీ ఏం చెప్తారోనని జనం ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ప్రధాని మోదీ విరామం లేకుండా దేశమంతా చుట్టేస్తున్నారు. నెల రోజుల నుండి తీరిక లేకుండా పర్యటనలు కొనసాగిస్తున్నారు. ఈ మరో రాష్ట్రంలో ఇవాళ పర్యటించబోతున్నారు. శ్రీనగర్లో పలు అభివృద్ధి ప్రాజెక్టులను ఆవిష్కరించి బహిరంగ సభలో ప్రసంగిస్తారు ప్రధాని. 370 ఆర్టికల్ రద్దు తరువాత ప్రధాని మోదీ తొలిసారిగా కశ్మీర్ను సందర్శించబోతున్నారు. మోదీ శ్రీనగర్ బక్షీ స్టేడియంలో వికసిత్ భారత్ వికసిత్ జమ్మూ కశ్మీర్ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కేంద్ర పాలిత ప్రాంతంలో వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించేందుకు సుమారు 5,000 కోట్ల రూపాయల విలువ చేసే పథకాలను ప్రారంభించనున్నారు.